చేస్తారా మీరు?
అనుకున్నా పైన ఏమో సౌండ్ వస్తుంది, శబ్దం వస్తుంది, చేయాలన్నా వద్దా అని. సరేనా? ఓం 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 భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసదో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే, అందరికీ నమస్తే. ఈరోజు మనం సాధన పాదంలో 52వ సూత్రం పైన చర్చించుకుందాం. ఎందుకంటే ప్రాణాయామముల గురించి చెప్పేశాను. బాహ్య ప్రాణాయామము, ఆభ్యంతర ప్రాణాయామము, స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్యాభ్యంతర ప్రాణాయామము. ఈ ప్రాణాయామం వల్ల మనకు ఏకాగ్రత పెరుగుతుంది. సూక్ష్మ సూక్ష్మ కణాలపైన మనకు ఒక పరిశీలన శక్తి కూడా జాగృతం అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈరోజు తతః క్షీయతే ప్రకాశావరణం అంటే తతః అంటే ఎప్పుడైతే మనం నిరంతరము ఈ అభ్యాసం చేస్తాము, అనుష్ఠానం చేస్తాము. తతః అంటే ఎప్పుడైతే, ఎప్పుడు అంటే మనం ఎప్పుడైతే ప్రాణాయామం చేస్తామో, మళ్ళీ చెప్తున్నాను, అనులోమ, భస్త్రిక, అది భ్రామరి, ఈ ప్రాణాయామములతో సూక్ష్మ వ్యాయామము జరుగుతుంది, శరీరంలో శక్తి వస్తుంది, దాని లాభాలు వేరు. కానీ సమాధి స్థితికి వెళ్ళడానికి ఆ ప్రాణాయామములను ఉపయోగించుకోకండి. ఈ 4 ప్రాణాయామములే మిమ్ములను అంతర్గత శక్తికి దోహదపడతాయని తెలుసుకోండి.
ఇన్ని రోజులు ఒక పరంపరలో ఉండి ఇప్పుడు అంటే మరి అదే రితంభర ప్రజ్ఞ. మనం ఎంత ఎక్కువ ఆధ్యాత్మిక జీవితాన్ని అవలంబించుకుంటూ పోతే అంత లోతైన విషయాలు మనకు అవగతమవుతవి. అది మనం పరిశీలించుకుంటూ ఉండాలి. ఆ గురువు అలా చెప్పాడు, ఈ గురువు ఇలా చెప్పాడు, ఈ గురువు కంటే వీళ్ళని కాదు. ఇక్కడ పతంజలి మహర్షి అష్టాంగ యోగము, సమాధి, కైవల్య పాదము, విభూతి పాదము, సాధన పాదములో పతంజలి మహర్షికి ఉన్నటువంటి అనుభవము మనలాంటి మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్లకు లేదు. కనుక ఇక్కడ మనం యోగ దర్శనము ద్వారా ఆత్మతత్వం వైపు వెళ్తున్నాము గనక ఆ తత్వాన్ని అదే విధంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. శారీరకముగా ఉన్నటువంటి లాభాలని యోగ సాధన లాభాలతో పోల్చకండి. నిజమే, ఇప్పుడు మనం వ్యవహారంలో చూస్తాం, కొంతమంది మాంసభక్షణ చేస్తారు, ఇంకొంతమంది శుద్ధ శాకాహారులు ఉంటారు. సామాన్యంగా మనస్సు పైన అన్నం యొక్క ప్రభావం పడుతుంది అంటాం. కానీ మీరు నిత్య జీవితంలో మీరున్నటువంటి వాతావరణములో మీరు గమనించుకుంటే, పరిశీలించుకుంటే మీరు ఛాలెంజ్ చెప్పగలుగుతారా? శాకాహారులు మాత్రమే చాలా మంచిగా ప్రవర్తిస్తారు, మాంసాహారులు ప్రవర్తించరు అని చెప్పగలుగుతారా? మీ పరిధిలో
చెప్పలేము.
చెప్పలేరు. చాలా సార్లు వాళ్ళ వ్యక్తిగత జీవితం ఎలా ఉన్నా ఇతరుల పట్ల చాలా జాగ్రత్తగా వాళ్ళు వ్యవహరిస్తారు. ఇంకొంతమంది వ్యక్తిగత జీవితం చాలా మంచిగా పెట్టుకుంటారు, కానీ ఇతరుల పట్ల అసూయతో, కోపముతో కఠోరముగా వ్యవహరిస్తారు, అహంకారముతో ఉంటారు.
గ్రహిస్తారు.
కనుక మనము శాకాహారులే గొప్పవాళ్ళు, మాంసాహారులు గొప్పవాళ్ళు కాదు అన్న ఇట్లాంటి సంకుచిత ఆలోచనలో మనం ఉండకూడదు. ఇది తెలుసుకోండి. శాకాహారానికి మాంసాహారానికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, శాకాహారము ఒక 6 గంటల్లో జీర్ణమైపోతుంది, మాంసం ముక్కలు కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటవి. దానివల్ల విరేచనములో మార్పు వస్తుంది.
శరీరములో కాస్త విరేచనము మనకు తొందరగా కాకపోయినా గమనించుకుంటే మనకు అలసట అనిపిస్తుంది. విరేచనము మంచిగా అవుతే శరీరం చాలా చురుగ్గా ఉంటది. ఈ విరేచనం కాస్త అటు ఇటు అయినా శరీరములో చురుకుతనం ఉండదు. అందువల్ల చురుకుతనము లేనప్పుడు మనం ప్రాణాయామం చేయలేము, ఆసనాలు వెయ్యలేము, దినచర్యని ఒక క్రమ పద్ధతిగా నడిపించుకోలేము. ఎప్పుడు దినచర్య క్రమ పద్ధతిలో ఉండదో అప్పుడు మన మొత్తం డిస్టర్బ్ అయిపోతాం మనం. అందుకని ఒక కొటేషన్ ఇచ్చేశారు, మాంసభక్షణ అడ్డు అని. నిజముగా అది అధ్యయనం చేస్తే అర్థమవుతుంది, అంతేకాని దానికి మీరు ఈ కొటేషన్ ఇవ్వకూడదు. మాంసభక్షకులు కఠోరులు, శాకాహారులు మాత్రమే మంచిగా ప్రవర్తిస్తారు అన్న కొటేషన్ని మీరు ఎప్పుడు కూడా ప్రచారం చెయ్యకూడదు. మానవుడు శాకాహారులు కూడా కఠోరంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, మాంసభక్షకులు కూడా చాలా మృదువుగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. ఇక్కడ మనం ఎందుకు శుద్ధ శాకాహారం తీసుకోవాలి అనేది మన మీద ఆధారపడి ఉంది. మనం లక్ష్యం పెద్దది పెట్టుకున్నాం, మనకి మలమూత్ర విసర్జనలు దుర్గంధముగా ఉన్నా సునాయాసముగా జరగకపోయినా ప్రాణాయామము చెయ్యలేము. ప్రాణాయామం చెయ్యకపోతే శరీరం దృఢపడదు, తొందరగా అలసిపోతది, ఆసన సిద్ధి ఉండదు. అందువల్ల ఆధ్యాత్మిక మార్గములో తేలికమైనటువంటి ఆహారము, ఋతువులకు అనుకూలమైన ఆహారము తీసుకోవడము ప్రధానమని మనం తెలుసుకుందాం. మనకు బాహ్య ప్రపంచమున జరుగుతున్నటువంటి వాదోపవాదాలలో మనకు అంత వివేకము లేదు గనక మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. తొందరపడి ఒకరిని మనం వ్రేలెత్తి చూపించకూడదు. సాధ్యమైనంత వరకు మనం లౌక్యముగా అందరితో మృదువుగా ఉండడం, మంచిగా ఉండడం, చిరునవ్వుతో వ్యవహరించడం, ఇవి మనం కొన్ని సద్గుణాలను పెంచుకోవాలి. అంతేగాని ఒక దాని ఢోలకు వాయిస్తే శబ్దం వచ్చినట్టుగా మనని మనం సత్ప్రవర్తకులుగా ప్రదర్శింపజేసుకునే ప్రయత్నం మనం ఎక్కువ చేయకూడదు. అంతే, సైలెంట్ గా వెళ్ళిపోతూ ఉండాలి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, తతః, మనం ఎప్పుడైతే ఈ నాలుగు ప్రాణాయామములు చేస్తామో, ఏ నాలుగు? బాహ్య ప్రాణాయామము, ఆభ్యంతర ప్రాణాయామము, స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్యాభ్యంతర ప్రాణాయామములను మనము చేసినప్పుడు, అది కూడా కుదిరితే కాదు, నిరంతరము చేసి ఒక స్థితికి వెళ్ళాలి. నేనేం చెప్పాను?
అంటే పొట్ట భాగము నుండి పై భాగము వరకు ఏవైనా అవయవాలు ఆపరేషన్ జరిగితే చెయ్యకండి. కానీ కాలుకో చెయ్యికో జరిగితే చెయ్యొచ్చు. చెయ్యి ఇరిగింది, దానికి పెద్ద నష్టం లేదు. కానీ ఈ జ్ఞానేంద్రియాల నుండి నాభి వరకు శల్య చికిత్స జరిగితేనే ఒక 3 మాసాల నుంచి 6 మాసాల వరకు ఈ 4 ప్రాణాయామములను మనం శరీర స్థితిని బట్టి నిలిపివేస్తే పర్వాలేదు. లేదు కొంతమందికి ఉదరానికి సంబంధించిన దీర్ఘకాల వ్యాధులు ఉంటవి, వాళ్ళు కూడా బాహ్య ప్రాణాయామం చెయ్యండి, స్తంభవృత్తి చెయ్యొచ్చు, ఆభ్యంతరము చెయ్యొచ్చు. 4వ ప్రాణాయామం మాత్రం కొంచెం చెయ్యకండి. లేదు అంటే బాహ్య ప్రాణాయామం మొదలుపెట్టండి, ఆభ్యంతర ప్రాణాయామం చేసుకోండి. ఈ నాలుగింటిలో ఒకటైతే మనం చెయ్యొచ్చు. ఉదరకోశ దీర్ఘకాల వ్యాధి ఉన్న వాళ్ళు భయపడొద్దు, వాళ్ళు బాహ్య ప్రాణాయామం చెయ్యకండి, ఆభ్యంతర ప్రాణాయామం చేసుకోవచ్చు. అది మీ శరీర స్థితిని బట్టి తొందరపడకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇంకోటి, ఎప్పుడైతే మీకు ఒక 2-3 సంవత్సరాల నుండి యోగాభ్యాస స్థితి చాలా మెరుగుపడింది, ఇంకా జితేంద్రియత్వంలోనే ఉంది, చంచలత లేదు, అభిరుచి ఉంది, అంటే అంతర్గతంగా లోతుగా సాధన జరగట్లేదు, పర్వాలేదు, కానీ కూర్చోవాలి, తెలుసుకోవాలి, ఏ కొద్ది సమయం దొరికినా ధ్యానం చేసుకోవాలనిపిస్తుంది, ఏ కొద్ది సమయం దొరికినా గ్రంథ పఠనం చెయ్యాలనిపిస్తుంది, ఏ కొద్ది సమయం దొరికినా ఏకాగ్రతలో ఉండాలనిపిస్తుంది. ఈ అభిరుచులు ఉన్నవి అనుకోండి, అప్పుడు కూడా మనం ప్రాణాయామమును వదిలిపెట్టినా పెద్ద నష్టం లేదు. కాకపోతే స్థితి చూసుకోండి. అమ్మ ఇది మృత్యు పర్యంతం ఈ 4 ప్రాణాయామములు చెయ్యాలా అంటే కాదు, చిత్తము మీ ఆధీనంలోకి వచ్చే వరకు చెయ్యండి. స్థితిలో మార్పు వచ్చింది, అసలు ఎక్కడ కూర్చున్నా ధ్యానం చెయ్యాలనిపిస్తుంది, ముందట్లాగా ఇంద్రియాలను ఎక్కువగా ఉపయోగించుకోవాలనిపించదు, చాలా సీమితముగా ఉపయోగించుకుంటున్నా అని మీకు స్థితిలో మెరుగుదల వచ్చింది అంటే పర్వాలేదు, వదిలేసుకోవచ్చు. కానీ అసలు అభిరుచి ఉంది కానీ ఇంద్రియాలలో పటుత్వం లేదు, అసలు ధ్యానం చేయాలంటే ఆసక్తి కలగట్లేదు, దాని బెనిఫిట్స్ తెలియట్లేదు, అంత చంచలం చంచలంగా ఉంది, ప్రవృత్తిలో ఎటువంటి మార్పులు లేవు, అన్న వాళ్ళు మాత్రం ఈ 4 ప్రాణాయామములను చేసి సామర్థ్యాన్ని పెంచుకోవాల్సిందే. అర్థమైందా? నేను ఎవరిని పేరుతో కానీ వ్రేలెత్తి చూపించను, కానీ నాకు తెలుసు చాలా మందిలో ఆ కుతూహలత ఉంటది, మాట్లాడాలి మాట్లాడాలని. కానీ ధ్యానము యొక్క స్థితి పెరిగితే పూర్వమున్న స్థితి ఉండదు. మనం అంతకుముందు సంధ్య చేసుకునే వాళ్ళం, అంతకుముందు అగ్నిహోత్రం చేసుకునే వాళ్ళం, అంతకుముందు సత్సంగానికి వెళ్ళే వాళ్ళం. అప్పుడు ఉన్న ప్రవృత్తియే ఈ ధ్యానము, నిరంతర స్వాధ్యాయము, వివిధ గురువుల నుండి ప్రతిరోజు ఇంత వింటున్నా కూడా పూర్వమున్న ప్రవృత్తులే ఇంకా ఉన్నవి అంటే మీరు ధ్యానాన్ని అసలు ప్రారంభించలేదనే అర్థం. మనది మనకు తెలియాలి, ప్రవృత్తిలో మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి, వ్యవహారములో మార్పు రావాలి, ఒకరి మీద బురద చల్లేటప్పుడు మార్పు రావాలి. జన్మతో అనేక అవగుణాలతో వచ్చాం, రాలేదని కాదు. జన్మతో ఏ కొంతమందియో శుద్ధ గుణాలతో వస్తారు, మనమంతా వివిధ అవగుణాలతోనే వచ్చాం. దాని గురించి చింతన లేదు మనకి. జన్మతో వచ్చిన అవగుణాలు ఉండనివ్వండి, పర్వాలేదు. వాటిని గురుముఖంగా వెళ్ళి కడుక్కుంటున్నాం కదా, అప్పుడు ఎందుకు చింతించాలి, ఎందుకు బాధపడాలి? ఇది మనం గమనించుకోవాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, తతహ, నీవు ఎప్పుడైతే ఈ 4 ప్రాణాయామములను నిరంతరము చేస్తున్నావో అప్పుడు క్షీయతే, నీలో ఉన్నటువంటి ఏదైతే నేను ధ్యానం చెయ్యలేకపోతున్నా, చంచలత ఉంది, నాకు ఆ ధ్యానం మీద అభిరుచి కలగట్లేదు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి ఎప్పుడైతే మనం ఈ 4 ప్రాణాయామములను చేస్తాము, జాగ్రత్తగా చేస్తాము, నిరంతరం చేస్తున్నాం, కుదిరినప్పుడు కాదు, రోజు మన జీవితంలో ఉన్నాయి అవి. అప్పుడు క్షీయతే, ఏవైతే మనకు యోగ సాధనలో అనగా ధ్యానము చేసేటప్పుడు ఏవైతే వికారాలు ఎదురవుతున్నాయో, ఏదైతే ఆ మనస్సు జడమైనప్పటికీ కూడా అది ఆత్మను డామినేషన్ చేస్తుందో, ఈ ఇటువంటి అవగుణాలన్నీ కూడా క్షీయతే అంటాడు, నశించిపోతవి ఈ 4 ప్రాణాయామములను మనం చేసినప్పుడు. తతః క్షీయతే, అప్పుడు ఈ మనస్సులో ఉన్న సర్వ వికారాలు తొలగిపోతాయి. అబద్ధమాడడము, ఇతరుల గురించి బయట ఒకటి లోపల ఒకటి చెప్పడం, ఉన్న విషయాన్ని లేనట్టుగా చెప్పడం, లేని విషయాన్ని ఉన్నట్టుగా చెప్పడం, రాగద్వేషాలతో ఉండడం, అసూయతో ఉండడం, చిరాకు పడడం, ఇటువంటి అవగుణాలన్నీ కూడా మనకు ప్రాణాయామము ద్వారా, ఏ ప్రాణాయామాలు మళ్ళీ చెప్తున్నాను నేను, ఈ 4 ప్రాణాయామముల ద్వారా అంతర్గత దుర్గుణాలు, అంతర్గత మలినాలు తప్పకుండా శిథిలమవుతవి అని మీరు తెలుసుకోండి. తర్వాత ఏం జరుగుతుంది? ప్రకాశావరణం. ఎప్పుడైతే చిత్తములో ఉన్న చంచలత, చిత్తములో ఉన్న వికారాలు, చిత్తములో ఉన్న మలినాలు, చిత్తములో ఉన్న వ్యర్థమైన స్మృతులు, చిత్తములో ఉన్న అజ్ఞానము, దాన్ని మనం ప్రాణాయామము ద్వారా తొలగించేసుకున్నాం. అప్పుడు అక్కడ ఏముంటది? ఇంకా చిత్తములో ఆత్మ సాక్షాత్కారమే ఉంటది. ఒకటి గుర్తుపెట్టుకోండి, చిత్తమున ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది, ఆత్మలో పరమాత్మ సాక్షాత్కారం జరుగుతుంది. చిత్తమున పరమాత్మ సాక్షాత్కారం జరగదు, చిత్తమున ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. మస్తిష్క భాగమున హృదయ గూటిలో ఆత్మ పరమాత్మని స్వయం స్వరూపముతో, అంతర్గత శక్తులతో, సంకల్ప శక్తితో అది ఆత్మ పరమాత్మని చూసుకుంటారు. ఇది మనం తెలుసుకోవాలి. అర్థమైందా? ఈ సూక్ష్మ స్థితికి మనం వెళ్తాము, వెళ్ళాల్సిందే. అందుకనే ప్రాణాయామమును నిరంతరము అభ్యాసము చేసి చిత్త మాలిన్యాలను తొలగించుకొని చిత్తమును ఆవరించుకొని ఉన్న అప్రకాశావరణం అనగా ప్రకృతి ఉపభోగ సుఖాల ప్రవృత్తినంతా కూడా తొలగించుకొని నిదానముగా వివేకముతో మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఉదాహరణకి సువర్ణము మంచి విలువైన ఆభరణం, కానీ దాంట్లో మధ్య మధ్యలో అంత మురికి ఇరికిపోయింది, చూడ్డానికి కూడా కాస్త పాతది అనిపిస్తూ ఉంది. దాన్ని మనం ఏం చెడగొట్టము, కానీ ఏం చేస్తాము, ఒకసారి దాన్ని అగ్ని దగ్గరికి తీసుకెళ్ళి శుద్ధి చేసే ప్రయత్నం చేస్తాం. మీరు చూడండి, మీ పాత ఆభరణాలన్నీ కూడా మీరు కంసాల వాడి దగ్గరికి తీసుకెళ్తే వాడు చక్కగా ఆ ఉష్ణ పదార్థాలను ఉపయోగించి శుభ్రం చేసి ఇస్తాడు. అసలు మాకు శుభ్రమే కాదు, దీన్ని రూపాంతరమే చేసుకోవాలని ఉంది ఇది మారిపోవాలి, నాకు ఈ డిజైనే వద్దు అనుకుంటే ఏం చేస్తాడు? అప్పుడు అగ్నిలో దాన్ని మొత్తానికి కాల్చేసి ఒక వేరే రూపం, మూల రూపంలోకి తీసుకొస్తాడు. మీరు ఆభరణముగా మార్చక ముందు ఏ రూపం ఉందో ఆ రూపంలోకి తీసుకొస్తాడు. అంటే మనం సువర్ణాన్ని కేవలం శుద్ధి చేసుకుందాం అనుకున్నామా, లేదా సువర్ణాన్ని రూపాంతరం చేసుకుందామా అని అనుకున్నామా అనేది యజమాని మీద ఆధారపడి ఉంటది. అటులనే ఈ చిత్తమును మీరు కేవలం శుద్ధం చేసుకుందాం అనుకున్నారా, లేదా చిత్తమును మొత్తానికి మూలంలోకి తీసుకెళ్దాం అనుకున్నారా? అసలు నాకు పైన పైన శుద్ధి కాదు, ఈ చిత్తము మూల కణాల వైపు వెళ్ళిపోనే, నాకు అసలు ఈ చిత్తమే వద్దు అంటే మీ సువర్ణ ఆభరణాలని మీరు ఈనాటి టెక్నాలజీ ద్వారా ఇంటిలో శుద్ధి చేసుకుంటారు. అవి మెరుస్తవి కూడా, కొత్తగా కనబడుతుంది మీరు శుద్ధి చేసుకున్నప్పుడు. దాన్ని రూపం మార్చాలి అంటే మీరు కంసాలవాడి దగ్గరికి వెళ్తారు. బాగా అర్థమవుతుందా? అవి కొత్తవి కనబడాలంటే మీరే శుద్ధి చేసుకుంటారు. కానీ అసలు ఆ డిజైనే వద్దు, నాకు కొత్తది కావాలంటే ఎక్కడికి వెళ్తారు?
కంసాల వాడి దగ్గరకు వెళ్తాం.
కంసాల వాడి దగ్గరికి వెళ్తారు. అలాగే మీరెప్పుడు మీ చిత్తమును శుద్ధి చేసుకోవాలి అనుకుంటే ఆత్మ వరకు వెళ్ళండి. అసలు నాకు ఈ చిత్తమే రూపాంతరం అయిపోవాలి అనుకుంటే మనం ఎవరిని పట్టుకోవాలి?
పరమాత్మ.
పరమాత్మను పట్టుకోవాలి మాతాజీ.
అర్థమైందా? పరమాత్మని పట్టుకున్నప్పుడు పరమాత్ముడు కంసాల వాడిగా మారి మనకు సహాయం అంటే మనకు శక్తి సరిపోవట్లేదు గనక మన కోరిక మీద, మన తీవ్ర ప్రయత్నం మీద, మన అభిలాష మీద, మన ఆజ్ఞతో, మన అనుమతితో పరమాత్ముడు ఈ చిత్తమును మూలంలోకి మార్చేస్తాడు. అర్థమైందా? ఈ విధంగా మనం యోగాభ్యాసము ద్వారా ప్రాణాయామము చేసి చిత్త మాలిన్యాలను తొలగించుకునే ప్రయత్నం చెయ్యాలి. ఓం శాంతి శాంతి శాంతి.